చాలా చాలా తక్కువ ఖర్చుతో మీ కిచెన్ని అందంగా మార్చుకోవచ్చు. హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి అతి తక్కువ బడ్జెట్లో మనం కిచెన్కి సంబంధించిన స్టిక్కర్స్ అండి. ఇవి వచ్చేసరికి పీవీసీ స్టిక్కర్స్ అనమాట. ఇవి వాటర్ ప్రూఫ్, అలాగే ఆయిల్ పడినా సరే మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, అలాగే హీట్ ప్రూఫ్ కూడా. ఇవి వచ్చేసి మనకి తక్కువ బడ్జెట్లోనే రావడం జరుగుతుందండి. ఈ స్టిక్కర్స్లో మనకి మార్బుల్ డిజైన్స్ ఉంటాయి, అలాగే మనకి బ్లాక్ మార్బుల్ డిజైన్స్ ఉంటాయి. ఇలా మీకు నచ్చిన డిజైన్స్ అయితే ఉంటాయి. వీటిని మీరు ఉపయోగించుకొని ఈజీగా మీ యొక్క కిచెన్స్కి మీ అంతటా మీరే స్టిక్కింగ్ అనేది చేసుకోవచ్చు. దీనికి వేరే వాళ్ళు వచ్చి ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. బ్యాక్ సైడ్ అయితే ఒక స్టిక్కర్ ఉంటుంది. ఆ స్టిక్కర్ని మీరు రిమూవ్ చేసుకుంటూ స్టెప్ బై స్టెప్ మనకి ఫ్లోర్ కావాలనుకుంటే, మన కిచెన్ ప్లాట్ఫామ్స్ కావాలనుకుంటే ప్లాట్ఫామ్స్కి, వాల్స్కి కావాలంటే వాల్స్కి ఈజీగా మనం స్టిక్ చేసుకోవచ్చు. వీటి యొక్క ధర కూడా మనకి ఒక స్క్వేర్ ఫీట్కి వచ్చేసరికి సుమారుగా పది రూపాయల నుంచి పన్నెండు రూపాయలు మాత్రమే పట్టడం జరుగుతుంది. ఇవి వచ్చేసరికి మనకి ఫైర్ ప్రూఫ్, అలాగే వాటర్ ప్రూఫ్, అలాగే హాట్ ప్రూఫ్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి స్టిక్కర్స్ మీదే క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. ఇవి ఎవరు ఉపయోగించుకోవచ్చు అంటే, మనకి ఇంతకు ముందు టైల్స్ అనేవి వేసుకునేవి బాగా స్క్రాచెస్ పడిపోయి పాతగా అయిపోయినట్లయితే వాళ్ళు వాటిపైన ఆ టైల్స్ పైన డైరెక్ట్గా వీటిని తీసుకెళ్ళి స్టిక్ చేసుకోవచ్చు. లేదు మీరు ఏదైనా ప్లాట్ఫామ్కి వేసుకోవాలనుకుంటున్నారు, ప్లాట్ఫామ్ అనేది బాగలేదు, టైల్స్ అనేవి అక్కడ పాడైపోయినాయి, లేదా గ్రానైట్ వేసుకున్నారు అక్కడ స్క్రాచెస్ పడిపోయి అవి పాడైపోయినాయి, కొంచెం కొత్తగా న్యూ లుక్ తోటి వీటిని డిజైన్ చేసుకోవాలనుకుంటున్నారు అన్నప్పుడు ఈ స్టిక్కర్స్ని మీరు స్టిక్ చేసుకోవచ్చు అనమాట. ఇవి ఒకసారి స్టిక్ చేశారంటే మనకి లుక్ అనేది అల్టిమేట్గా మీకు కనిపించడం జరుగుతుంది. డిఫరెంట్ లుక్ అనమాట. అసలు ఆ లుక్ అంతా కూడా మారిపోతుంది ఇవి కానీ మీ కిచెన్లో స్టిక్ చేసుకుంటే. వీటిలో చాలా రకాల డిజైన్స్, మోడల్స్ ఉంటాయి. మీకు నచ్చినవి మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఇవి ఆఫ్లైన్లో దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. ఇప్పుడు సింపుల్గా మీ ఇంటికి టైల్స్ అనేవి ఒక కిచెన్కి సపోజ్ టైల్స్ అనేవి వేసుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, ఈ స్టిక్స్ మనకి స్టిక్కర్స్ అనేవి వేసుకుంటే ఎంత ఖర్చు అవుతుందో అర్థమయ్యేటట్లు మీకు క్లియర్గా చెప్తాను వినండి. సపోజ్ మనం కిచెన్లో ఒక వంద అడుగులకి టైల్స్ అనేవి వేసుకోవాలనుకుంటున్నాం. అదే టూ బై ఫోర్లు ఉండే టూ బై ఫోర్ సైజులో ఉండే మనం టైల్స్ అనేవి వేసుకోవాలనుకున్నట్లయితే అవి మనకి ఒక స్క్వేర్ ఫీట్ వచ్చేసి నలభై రూపాయల చొప్పున తీసుకుంటారు. అలాగే అవి వేసినందుకు ఇరవై రూపాయల నుంచి ఇరవై రెండు రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది తీసుకుంటారు. అప్పుడు టోటల్గా మనకి అరవై రూపాయలు అనేది ఒక స్క్వేర్ ఫీట్ ధర అనేది పట్టడం జరుగుతుంది. ఒక వంద అడుగులకే మనం వేసుకోవాలనుకున్నట్లయితే సుమారుగా ఆరు వేల రూపాయల దాకా మీకు ఓన్లీ ఈ టైల్స్ కొనుగోలు చేసి వేసినందుకు ఖర్చు అనేది అవుతుంది. అలాగే వీటికి ఎక్స్ట్రా వచ్చేసరికి సిమెంట్ అనేది వేసుకోవాలి, అలాగే అడెసివ్ కావాల్సి వస్తుంది. వీటిలన్నిటికీ కొంచెం ఎక్స్ట్రా ఖర్చు కూడా అవుతుంది అనమాట. అదే మీరు స్టిక్కర్స్ కనుక వేసుకున్నట్లయితే వెయ్యి రూపాయల్లోనే మీకు టోటల్ కాస్ట్ అనేది అవుతుంది అనమాట. ఇంత డిఫరెన్స్ అనేది ఉంటుంది మీరు టైల్స్ అనేవి వేసుకుంటే, అదే ఈ స్టిక్కర్ అనేవి స్టిక్ చేసుకుంటే అనమాట. అయితే కొత్తగా న్యూగా మీరు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నట్లయితే ఖచ్చితంగా మీరు టైల్స్ కానీ లేదా గ్రానైట్ కానీ మార్బుల్స్ కానీ ఇలాంటివి వేసుకుంటానికి ప్రయత్నించండి. ఎవరైతే ఈ టైల్స్ ఇలాంటివన్నీ వేసుకొని పాతబడిపోయి ఉంటారో వాళ్ళు కొంచెం న్యూ లుక్గా మార్చుకోవాలనుకున్నప్పుడు ఈ టై ఈ స్టిక్కర్స్ని అయితే ట్రై చేయండి. కొత్తగా వేసుకున్న వాళ్ళు అవే మనకి టైల్స్ కానీ మార్బుల్స్ కానీ గ్రానైట్ కానీ వీటిని యూజ్ చేసుకోండి. ఎందుకంటే వేటి లుక్ వాటికే ఉంటాయి అన్నమాట. మనకి అవి లైఫ్ లాంగ్ అనేవి ఉంటాయి. ఆ లైఫ్ అనేది తగ్గినప్పుడు ఆల్టర్నేట్గా యూజ్ చేసుకోవడానికి మాత్రమే ఈ స్టిక్కర్స్ని మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే తక్కువ బడ్జెట్లో మేము టైల్స్ కానీ మార్బుల్స్ కానీ గ్రానైట్ కానీ యూజ్ చేసుకోలేం, అంత బడ్జెట్ పెట్టుకోలేం, మాకు సింపుల్గా పని అయిపోవాలి, కొంచెం చూస్తానికి కొత్తగా కనిపించాలి అనుకున్న వాళ్ళు అప్పుడు ఇలాంటివి ట్రై చేయొచ్చు అనమాట. అంతేగాని వీటిల్ని బేస్ చేసుకొని మీరు కిచెన్స్ యొక్క డిజైన్స్ని అయితే చేసుకోవద్దు, నార్మల్గానే వెళ్ళిపోండి. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి.